Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇక్కడ తెలంగాణ పాలిటిక్స్ లో ఒక ఇంట్రెస్టింగ్ కథనం ఆ, ప్రచారంలో ఉంది సార్ సోషల్ మీడియాలో. అదేంటంటే అంటే తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ పడగొట్టడానికి కొన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి. అంటే కేసీఆర్ గారు మౌనంగానే ఉంటూనే అటు బీజేపీతో కలిసి పొంగులేటిని బేస్ చేసుకుని ఆయన్ని మ్యానిపులేట్ చేసేసి ఈ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొట్టడానికి ఆలోచనలు చేస్తున్నారు, ఆ విధంగా కుట్రలు పన్నుతున్నారని చెప్పేసి వార్తలు వస్తున్నాయి సార్. మరి నిజంగా ఇది పాసిబుల్ అవుతుందా? అసలు పొంగులేటిని ఎందుకు వీళ్ళు సహాయం కోరుతున్నారు? మరి దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు సార్? మీరు ఏం చెప్తారు?
యా, ఇదొక నేను కూడా చదివాను, రెండు మూడు చోట్ల వార్త వైరల్ అవుతుంది. అదేంటంటే కేసీఆర్ బీజేపీతో కలిసి బీజేపీ నాయకులతో టచ్లో ఉన్నాడు.
హ్మ్.
కేసీఆర్ ఒక పెద్ద ప్లాన్కి స్కెచ్ చేస్తున్నాడు. ఆ ప్లాన్ ఏంటంటే బీజేపీతో కలిసి పొంగులేటి, ఆయన శ్రీనివాసరెడ్డి ఉన్నాడు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి మనకు తెలుసు, ఆయన revenue, housing, information and P R, public relations minister.
హ్మ్.
ఆయన రెడీగా ఉన్నాడు. ఆయన కొంతమంది ఎమ్మెల్యేలను తీసుకొస్తాడు. సో వీళ్ళ ద్వారా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని పడగొట్టి ఒక ఆల్టర్నేటివ్గా బీజేపీ, పొంగులేటి అండ్ బీఆర్ఎస్ కలిసి ఒక గవర్నమెంట్ని ఫామ్ చేయాలి. సో రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కూల్చేయాలి. కూల్చేస్తే వ్యతిరేకత వస్తుందా రాదా చూసుకొని, కరెక్ట్ టైం చూసుకొని రేవంత్ రెడ్డికి ప్రజల్లో వ్యతిరేకత వచ్చే వరకు ఆగి, వ్యతిరేకత వచ్చిన తర్వాత కూల్చేయాలి అన్న ఒక స్కెచ్ కేసీఆర్ వేస్తున్నాడు. అందుకని కేసీఆర్ ప్రజల్లోకి వచ్చి, తాను ప్రజల్లోకి వచ్చి ఏమైనా చేస్తే మళ్ళీ వాళ్ళు చేస్తారు కాబట్టి అది వ్యతిరేకత కాకుండా సైలెంట్గా ఉందాం, అతను ఎట్లాగూ తను చెప్పిన హామీలు ఏవి నెరవేర్చలేడు, అంత డబ్బులు లేదు కాబట్టి వ్యతిరేకత జనాల్లో వస్తుంది.
హ్మ్.
అట్లాగే అరాచకాలు ఇవన్నీ జరగని జరగనిద్దాం. ఈ జరగనిచ్చిన తర్వాత అతను వ్యతిరేకత వచ్చే విధంగా గ్రౌండ్ వర్క్ చేసుకొని జనాల్లో వ్యతిరేకత వచ్చినప్పుడు ఈ ప్రభుత్వాన్ని కొలగొడితే మనకి మా కేసీఆరే బెటరు అన్న ఫీలింగ్ తీసుకొచ్చి అప్పుడు కొలగొడితే ప్రజల సపోర్టు మనకే ఉంటుంది అనేది కేసీఆర్ స్కెచ్.
ఓకే.
అందుకని ఆయన సైలెంట్గా స్కెచ్ చేస్తున్నాడు. ఎందుకంటే కేటీఆర్ ఘటనా ఘటన సమర్థుడు అనే పేరుంది ఆయనకి.
హ్మ్.
ఆయన అప్పట్లోనే సోనియా గాంధీ లాంటి వాళ్ళని లాబింగ్ చేసి తెలంగాణ రావడం తెచ్చుకోవడం వెనక కే కేసీఆర్ వ్యూహాలు ఖచ్చితంగా పనిచేశాయి. సో ఆయన రాజకీయాల్లో ఆయనలాగా వ్యూహాలు వేసేవాళ్ళు లేరు. కాబట్టి ఆయన ఇప్పుడు సైలెంట్గా ఉన్నాడంటే సైలెన్స్ కాదు, ఏదో పాత సామెత ఉంది, నా మౌనం మౌనం కాదు గోడకు వేలాడే తుపాకీ అని.
హ్మ్.
అంటే మౌనం ఉన్నాడు అనుకుంటాం కానీ అది గోడకు వేలాడుతుంది తుపాకీ, ఎప్పుడైనా అది తీ ఫైర్ అవుతుంది.
అవును.
అలాగా కేసీఆర్ మౌనం మౌనం కాదు, అది ఒక గోడకు వేలాడే తుపాకీ లాంటిది, అది ఫైర్ అవుతుంది.
హ్మ్.
సో ఆయన ఒక స్కెచ్ చేసుకుంటూ ఉన్నాడు, ఒక జరుగుతుంది అని. అయితే ఈ మనం డిస్కస్ చేసే అంశం ఏంటంటే is it possible? ఆయన చేయడం అనేది ఏమి, ఎవరైనా చేస్తారు కదా, ప్రభుత్వాన్ని కూల్చేసే శక్తి ఉంటే ఎందుకు కూల్చకుండా ఉంటారు? కూల్చేస్తారు ఎవరైనా. ఇప్పుడు మహారాష్ట్రలో ఏమైంది, కూల్చేయలేదా? అప్పుడు బీజేపీ శివసేనని చీల్చి ఎన్సీపీని చీల్చి కూలగొట్టింది కదా.
అవును.
అట్లా అనేక ఉదాహరణలు బీజేపీనే చేసింది, ఇక్కడ చేయదనేం లేదు. ముందు నుంచి కూడా ఏంటంటే రేవంత్ రెడ్డితో సహా కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అనేది వాళ్ళు ఎన్నికల్లో ప్రచారం చేశారు. దానికి రివర్స్గా కాంగ్రెస్ అంటే కాంగ్రెస్ అని కూడా కాదు, రేవంత్ రెడ్డి బీజేపీ మనిషి, ఒకప్పుడు ఏబీపీ నుంచి వచ్చాడు కాబట్టి రేవంత్ రెడ్డి బీజేపీ వ్యక్తి అని వీళ్ళు ప్రచారం చేశారు. కానీ ప్రజలు బీఆర్ఎస్ బీజేపీ కుమ్మక్కైనాయని ప్రజలు నమ్మారు. ఎందుకంటే ఒకప్పుడు తీవ్రంగా కేసీఆర్ మోడీ మీద విరుచుకుపడి చివరికి మోడీ ఒక ప్రధానమంత్రి హోదాలో తెలంగాణకు వచ్చినా కూడా ఈయన ప్రోటోకాల్ ప్రకారం ఒక ముఖ్యమంత్రి వెళ్ళాల్సి ఉంటే కూడా వెళ్ళలేదు. అటువంటి పరిస్థితి నుంచి అసలు వాళ్ళని ఒక మాట అనడం మానేశారు. ఎందుకంటే ఈ కవిత ఇష్యూ అనేది వాళ్ళకి పెద్ద తలనొప్పిగా మారిపోయింది. కాబట్టి బీజేపీని విమర్శించడం కేసీఆర్ మానేశాడు క్లియర్గా, కాంగ్రెస్ని ఫోకస్ చేయడం, కాంగ్రెస్ మీద ఫోకస్ చేయడం అనేది చేస్తున్నాడు. సో ఈ క్రమంలో బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అనేది గట్టిగా ప్రచారం చేశారు. ఆల్రెడీ ఆ జనాల్లో ఉంది బీజేపీ బీఆర్ఎస్ కలిసి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కూలగొడతారు. అందుకనే రేవంత్ రెడ్డి కూడా చాలాసార్లు ఆయన అడిగినప్పుడు మీరెందుకు మీరు ఈ ఇలాగ వేరే పార్టీ వాళ్ళని చేర్చుకోవడానికి వ్యతిరేకమని మీరు గతంలో చెప్పారు కదా, ఇప్పుడు ఎందుకు చేస్తున్నారంటే నేను చేర్చుకోకపోతే నా ప్రభుత్వాన్ని వాళ్ళు కూలగొడతారు, డే వన్ నుంచి చెప్తున్నారు నా ప్రభుత్వాన్ని కూలగొట్టాలని, అందుకనే నేను ముందస్తుగా వాళ్ళ దాంట్లో నుంచి ఎమ్మెల్యేలు నేర్చుకుంటున్నానని ఆయన ఇంటర్వ్యూలో కూడా రేవంత్ రెడ్డి చెప్పాడు. అది లాజికల్గా కరెక్ట్ కూడా.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు మా అదేదో అంటారు కదా, శత్రువుని నువ్వు ఫస్ట్ దెబ్బ కొట్టకపోతే వాడి దెబ్బ బలంగా ఉంటుంది.
అవును.
నువ్వు ఫస్ట్ దెబ్బ కొట్టడం ఇంపార్టెంట్. ఎవడు ఫస్ట్ కొడితే వాడికి విన్నింగ్ అవకాశాలు ఎక్కువ ఉంటాయి అనేది యుద్ధ వ్యూహాల్లో ఒకటి. అలాగా ఇక్కడ రేవంత్ రెడ్డి కూడా తాను ముందుగానే వాళ్ళని వీక్ చేయకపోతే, బీఆర్ఎస్ని వీక్ చేయలేకపోతే వాళ్ళు మనల్ని వీక్ చేస్తారనేది రేవంత్ రెడ్డి వ్యూహం. అయితే ఇప్పుడు ఈ ప్లాన్ కేసీఆర్ వేస్తున్న ఈ ప్లాను ఎంతవరకు పాజిబుల్ అనేది డిస్కస్ చేస్తే, ఇప్పుడు బలాబలాలు చూస్తే అసెంబ్లీలో రేవంత్ రెడ్డికి మామూలుగానే అరవై నాలుగు వచ్చే కాంగ్రెస్కి, ఒకటి సిపిఐ కలుపుకుంటే అరవై ఐదు.
ఓకే.
ఫస్ట్ పది మంది ప్లస్ ఒక పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చేరారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి బలం చెప్పాలనుకుంటే డెబ్బై ఐదు ప్లస్ ఎంఐఎం ఏడు ఏడుగురు ఎంఐఎం కూడా ఇవి ఈ మధ్య కాంగ్రెస్నే సపోర్ట్ చేస్తుంది. సో డెబ్బై ఐదు ఒక ఏడు ఎనభై రెండు ఆయన బలం అని చెప్పుకోవచ్చు. మ్యాజిక్ ఫిగర్ అంతా అరవై.
అవును.
సో ఎందుకంటే నూట పంతొమ్మిది సీట్లు కాబట్టి. ఇక మిగిలిన వాళ్ళకి బీజేపీకి ఎంత ఉంది, ఎనిమిది ఉంది, ఇటు బీఆర్ఎస్కి ఇరవై తొమ్మిది ఉన్నాయి. సో ముప్పై ఐదు. సో వీళ్ళకి అరవై రావాలంటే ముప్పై ఐదుకి ఇంకెంత రావాలి, ఇరవై ఐదు రావాలి మినిమం.
ఇరవై.
సో ఒక ఇరవై ఆరు మందినన్నా లాగగలిగితే గవర్నమెంట్ ఫామ్ చేయొచ్చు. దానికి వీళ్ళు చెప్పే సమాధానం అంటే కేసీఆరే పంపించాడు ఈ పది మందిని ప్లాన్ చేసి, అంటే చెప్పినప్పుడు మళ్ళీ మీరు వెళ్ళి అక్కడ ఒక్కొక్కరు ఒకరినన్నా లాక్కరండి అని ఈయనే పంపించాడు ఈ పది మందిని, రేవంత్ రెడ్డి లాక్కునింది కాదు, కేసీఆర్ ప్లాన్డ్గానే కొంతమందిని దాంట్లో ప్లాన్ చేశాడు కాంగ్రెస్లో. వాళ్ళు మెల్లమెల్లగా రేవంత్ రెడ్డి మీద అసంతృప్తి క్రియేట్ చేసి ఇంకొంతమందిని లాక్కొస్తారు. అట్లాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా రెడీగా ఉన్నాడు. ఎందుకంటే ఒకప్పుడు బీఆర్ఎస్లోనే ఉన్నాడు పొంగులేటి, బీఆర్ఎస్ సస్పెండ్ చేసిన తర్వాత ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరాడు. అయితే పొంగులేటి ఎందుకు వస్తాడంటే బీజేపీ ప్రెజర్ పొంగులేటి మీద ఉంది. పొంగులేటి మీద ఆయన కొడుకు మీద ఈడీ కేసులు ఉన్నాయి. ఈడీ ఆల్రెడీ మనకు లాస్ట్ ఇయర్ ఆయన దాదాపు పదహారు టీములు, ఈడీ టీములు హైదరాబాద్కు వచ్చి ఖమ్మం, హైదరాబాద్ ఈ ప్లేసుల్లో ఐదు ప్లేసుల్లో ఆఫీసులు, ఇండ్లు వీటి మీద రైడ్ చేశాయి.
ఓకే.
ముఖ్యంగా ప్రధానంగా ఏంటంటే హర్షారెడ్డి, ఈ పొంగులేటి కొడుకు పొంగులేటి హర్షారెడ్డి మీద directorate of revenue intelligence complaint చేసింది ఈడీకి, డిఆర్ఐ. ఎందుకంటే ఈయన కొన్ని వాచ్ల్ని, కాస్ట్లీ వాచ్లు, ముఖ్యంగా చెన్నైలో రెండు వాచ్లు దొరికాయి అన్నమాట. Patek Philippe and Patek Philippe five seven four zero, Breguet two seven five nine రెండు వాచ్లు. ఈ రెండు వాచ్లు కోటి డెబ్బై మూడు లక్షల విలువ.
ఓకే.
అక్కడ చెన్నైలో ఒక మహమ్మద్ ముబీన్ అనే ఒక అతన్ని డీలర్ను పట్టుకున్నారు. ఈ మహమ్మద్ ముబీన్ ఏం చెప్పాడంటే మేము హాంకాంగ్ నుంచి సింగపూర్ మీదుగా తీసుకొచ్చాము ఈ వాచ్లు అని చెప్పాడు. అవి కాకుండా ఇంకొక ఐదు వాచ్లు దొరికాయి. ఆ ఐదు వాచ్లు మొత్తం ఏడు వాచ్ల ప్రైజ్ వచ్చి దాదాపు ఏడు కోట్లు అని చెప్తున్నారు. ఇవి హవాలా ద్వారా, క్రిప్టో కరెన్సీ ద్వారా తీసుకొచ్చారు. ఇది ఒక పైలట్ ప్రాజెక్టు, ఎలా తీసుకురాగలమా లేదనేది టెస్ట్ చేయడానికి ఇలా తీసుకొచ్చారు.
ఓకే.
దీని వెనుక దాదాపు వంద కోట్ల పైన స్కీమ్ ఉంది, స్కెచ్ ఉంది. సో ఇదంతా హవాలా ద్వారా తీసుకొచ్చారు కాబట్టి మనీ లాండరింగ్ కిందకు వస్తుందని ఈ revenue intelligence directorate of revenue D R I అంటారు. ఈ డిఆర్ఐ అనేది ఈడీ కంప్లైంట్ చేస్తే ఈడీ ఏకకాలంలో ఒకేసారి ఇటు ఖమ్మం, ఎందుకంటే ఈయన పాలేరు అసెంబ్లీ నుంచి ఎన్నికయ్యాడు.
ఓకే.
సో అక్కడ వ్యాపారాలు ఉన్న ఈయనకి రాఘవ కన్స్ట్రక్షన్స్ ఉంది, వాటి మీదంతా కూడా దాడులు చేస్తాడు. ఇక్కడ నార్సింగిలో వాళ్ళ ఇల్లు, జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్లో ఆయన ఆఫీసులు, వీటి మీదంతా కూడా చేశారనమాట. ఆల్మోస్ట్ ఫైవ్ ఐదు ప్రాపర్టీస్ మీద దాడులు చేశారు.
ఓకే.
అందుకని ఆ కేసులు ఉన్నాయి, దాంట్లో గట్టిగా ఆధారాలు ఉన్నాయి కాబట్టి ఏ క్షణమైనా హర్షారెడ్డిని, పొంగులేటిని ఈడీ అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఈ కేసులు ఉపయోగించుకొని పొంగులేటిని బీజేపీ ప్రెజర్ చేస్తే పొంగులేటికి ఇంక వేరే మార్గం లేదు కాబట్టి రేవంత్ రెడ్డి ప్రభుత్వం నుంచి బయటకు వచ్చి కొంతమంది ఎమ్మెల్యేలని ఆయన తీసుకొస్తాడు. అట్లాగే బీఆర్ఎస్ నుంచి వెళ్ళిన ఎమ్మెల్యేలు ఇంకొంతమందిని తీసుకొస్తారు.
హ్మ్.
ఇలాగా తీసుకొచ్చి బీజేపీ, బీఆర్ఎస్, పొంగులేటి ముగ్గురు కలిసి ఈ గవర్నమెంట్ని కూల్చివేస్తారు అన్న ఇదైతే ఉంది. అయితే ఇది ఇప్పటికిప్పుడు జరుగుతుందంటే చెప్పలేము, రాజకీయాల్లో ఏమన్నా జరగచ్చు.
ఓకే.
ఇది ఇప్పుడు కానీ ఈ సెటప్ అంతా కానీ కరెక్ట్గా వర్కౌట్ అయితే కేసీఆర్ ప్లాన్ బి అని చెప్తున్నారు, ప్లాన్ బి వర్కౌట్ అవ్వచ్చు.
ఓకే.
గతంలో కేటీఆర్ వీళ్ళు కూడా ఇంకొక ఆరోపణ చేశారు, అదేంటంటే బీజేపీ రేవంత్ రెడ్డి కుమ్మక్కై కాంగ్రెస్ పార్టీని చీల్చి గవర్నమెంట్ ఫామ్ చేస్తుందని. అది కొంత డిఫికల్ట్ థింగ్, ఎందుకంటే చాలా ఎక్కువ మందిని తీసుకురావాలా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీని చీల్చాలంటే.
హ్మ్. అవును. హ్మ్.
ఎందుకంటే బీజేపీకి ఎనిమిది మంది ఉన్నారు, బీజేపీ ఉంటే వీళ్ళు కలవరు ఎట్లాగూ ఎంఐఎం.
హ్మ్.
అప్పుడు బీజేపీ ఎనిమిది మంది ఉంటే ఇంక రేవంత్ రెడ్డి ఎంతమందిని తీసుకోవాలి, అరవైకి యాభై రెండు మందిని తీసుకురావాలి.
అవును.
సో అది వేరే డిఫికల్ట్, దానికంటే ఇది కొంత పాసిబుల్ అనే అవకాశం కనిపిస్తుంది.